హాయ్ హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని, మీరు చూస్తూ ఉన్నారు Vadi neshtham Agriculture channel. ఈరోజు మెయిన్ కాన్సెప్ట్ అండి. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఇప్పుడు మనకు ముప్పై ఐదు నలభై రోజులు కంప్లీట్ అయిన తోటలు ఏవైతే ఉన్నాయో, సో ముప్పై రోజుల నుంచి అరవై ఐదు రోజులలో తోటలలో ఏం స్ప్రే చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పే ఆరు ఆరు స్ప్రేలు చేసుకుంటే చాలు, దానికంటే వేరే రిపీటెడ్ ఏం అవసరం లేదు. ఈ ఆరు స్ప్రేలు కనుక మీరు చేసుకున్నట్లయితే మీ యొక్క మిరప పంటను నిర్భయంగా ధైర్యంగా కాపాడుకోవచ్చు. వర్షాలు పడుతూ ఉన్నవి కాబట్టి వైరస్ అటాక్ అనేది బాగా అయ్యే ఛాన్స్ ఉన్నది. అన్ని చోట్ల వైరస్ నల్లి అటాక్ ఉన్నవి. నల్లులకు, వైరస్కి, దోమలకు, అలాగే సైడ్ బ్రాంచెస్కు, ఫంగిసైడ్కి కలిపి ఈ ఆరు మందుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. దయచేసి వీడియోని పూర్తిగా ఒక పది నిమిషాల పాటు నిశ్శబ్దంగా శ్రద్ధతో చూడవలసిందిగా నేనైతే మీకు చెప్తా ఉన్నా. ఎవరైతే మన ఎపిసోడ్ ఫాలో అవుతా ఉన్నారో ఇది సిక్స్త్ ఎపిసోడ్గా భావించి ఈ వీడియోలో అయితే ఆరో ఎపిసోడ్గా భావించి ఈ ఆరు రకాల మందుల గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకోవడం జరుగుతూ ఉన్నది. సో వైరస్ గురించి, అలాగే నల్లుల గురించి, ఫంగిసైడ్ గురించి, సైడ్ బ్రాంచెస్ గురించి మనకు ఇప్పటిదాకా ఐదు ఎపిసోడ్లు ఫాలో అయ్యారు, బెస్ట్ రిజల్ట్ ఉంది. సో దాని తర్వాత ఈ ముప్పై ఐదు రోజుల పంటకు ఇప్పుడు ఏం స్ప్రే చేసుకోవాలి అంటే ముప్పై రోజులు నిండా ఉన్నవి, ఇక మనకు ముప్పై నుంచి అరవై రోజుల పంటకు ఏం స్ప్రే చేసుకుంటే బాగుంటుంది అనేది తెలుసుకుందాము. ఒక్కొక్క దాని గురించి ఎక్స్ప్లెనేషన్ చేస్తాను, చూడండి. మొదటిది వచ్చేసరికి మనకు ధనుక కంపెనీ వారి డిసైడ్. ఈ డిసైడ్ అండ్ అకిరాన్ స్ప్రే చేసిన రిజల్ట్ బాగుంది. ప్రతి రైతులు, చాలా మంది రైతులు అకిరాన్ డిసైడ్ స్ప్రే చేశారు, బెస్ట్ రిజల్ట్ వచ్చింది. సైడ్ బ్రాంచెస్ వచ్చింది, గ్రోతింగ్ వచ్చింది, నల్లులు పోయినవి, రెండు ముడతలు పోయినవి. ఈ డిసైడ్లో ఉండే టెక్నికల్ వచ్చేసరికి etofenprox six percent and dinotefuran twenty five percent, Akiran and Decide. So మొదటిది ఇవి రెండు కూడా నేను చెప్పే ఆరు ఆరు మందులు స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. అకిరాను అండ్ డిసైడ్ స్ప్రే చేసుకోండి మొదటిగా. తర్వాత వచ్చేసరికి ట్రాక్టర్ బ్రాండ్ వారి హెర్క్యులస్. ఈ హెర్క్యులస్ తర్వాత దీంతో పాటు మన మైక్రో న్యూట్రిన్స్, హెర్క్యులస్ మైక్రో న్యూట్రిన్స్ spray చేసుకోండి. డిసైడ్ అకిరాన్ స్ప్రే చేసిన తర్వాత హెర్క్యులస్ అండ్ అగ్రిప్రో లేదా ఏదైనా ఫార్ములా ఫోర్ ఏదైనా స్ప్రే చేసుకోండి. ఇందులో ఉండే టెక్నికల్ వచ్చేసరికి diafenthiuron forty percent, acetamiprid three point nine percent ఉంటుంది హెర్క్యులస్లో, ట్రాక్టర్ బ్రాండ్ అండి. సో ఇదే వచ్చేసరికి రెండవ మందుగా స్ప్రే చేసుకోండి. తర్వాత నల్లులు అటాక్ ఉంటవి, దోమలు అటాక్ ఉంటవి, ముడత ఉంటవి. దానికి ఏం స్ప్రే చేసుకోవాలంటే స్ప్రే వచ్చేసరికి మన సుమిటోమో కంపెనీ వారి పైక్లోమ్.
ఎలాంటి దోమలున్నా ముడతలున్నా పైక్లోమ్ clonithiodide three point five percent, pyriproxyfen eight percent పైక్లోము. దాంతోపాటు నల్లులు ముడతలు ఉన్నాయి అనుకో, మన గార్డా కెమికల్స్ వారి Johnny fipronil eighteen point eighty seven, ఇవి రెండు థర్డ్ థర్డ్ అంటే థర్డ్ డోస్గా కొట్టుకోండి. ముప్పై ఐదు నుంచి అరవై ఐదు రోజుల పంటకు ఇవి స్ప్రే చేసుకోండి, సో సరిపోతుంది. ఇంకా మనకు వైరస్ కంట్రోల్ కావట్లే, పురుగులు ఉంటవి, మధ్య మధ్యలో పురుగులు వస్తూ ఉంటవి, దానికేం స్ప్రే చేసుకోవాలి ఆల్టర్నేటింగ్గా అంటే, నాలుగోది వచ్చేసరికి పురుగులు అటాక్ కనిపిస్తూ ఉంటవి. ఎందుకంటే యాభై అరవై రోజుల పంటలలో కాయదోచే పురుగు కానీ, లేదా మనకు రెక్కల పురుగు కానీ, లేదనుకుంటే ఆకులు తినే పురుగులు కానీ ఇవి అటాక్ అవుతవి. దాని కొరకు మనకు సింజెంటా వారి ఎవిసెంట్ ఎమ్ఎమ్యాక్టిన్ బెంజోయేట్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. ఎమ్ఎమ్యాక్టిన్ బెంజోయేట్ ఎవిసెంట్ సింజెంటా వారిది. అలాగే అక్టారా, ఇవి రెండు, ఇది దోమకి ముడతకి, ఇది పురుగుకి, ఇవి రెండు స్ప్రే చేసుకోండి నాలుగో స్ప్రేగా. సో పురుగుకి చెప్పుకున్నాము, నల్లులు చెప్పుకున్నాము, ముడతకి చెప్పుకున్నాము, ఫంగిసైడ్ కూడా చెప్పుకున్నాము. నెక్స్ట్ వచ్చేసరికి మనకు నల్లి అటాక్ ఉంటుంది, అలాగే దోమ అటాక్ ఉంటుంది. నల్లులకి దోమకి సంబంధించింది మనకు ఇండోఫిల్ వారి క్యూబికో, ఇది కొత్తగా వచ్చింది, లాంచ్ అయింది, బెస్ట్ రిజల్ట్ ఉంది. క్యూబిక్లో ఉండే technical diafenthiuron forty eight percent, dinotefuran eight percent. So దీంతో పాటు అలెక్టో, మన ఇండోఫిల్ వారి అలెక్టో, ఇవి రెండు ఓకే, రెండు ఇండోఫిల్లే. ఇది ఇండోఫిల్ వారి అలెక్టో, ఈ అలెక్టో తర్వాత క్యూబికో, ఇవి దోమకి ముడతకి అలాగే నల్లికి స్ప్రే చేసుకోండి. నల్లులు కూడా కనిపిస్తాయి కదా, సో నేను చెప్పే స్ప్రేనే చేసుకోండి. ఆరు ఎపిసోడ్ ఆరు స్ప్రేలు కూడా ఇవే చేసుకోండి, వేరే సోది ఏం అవసరం లేదు, వేరేది ఏది అవసరం లేదు. క్యూబికో అండ్ ఎలక్టో బెస్ట్ రిజల్ట్. అలాగే క్యూబికోతో పాటు ఒకవేళ క్యూబికో లేకపోతే ఎలక్టోలో ఏదైనా ఫంగిసైడ్ కానీ, లేదా ఫంగిసైడ్ అటాక్ వస్తుంది కదా, మన బిఎస్ఎఫ్ఆర్ మెటారామ్ పాలిరామ్ కానీ, లేదనుకుంటే నాటివో కానీ కొసడ్ కాఫర్ కానీ కలిపి స్ప్రే చేసుకోండి. తర్వాత అరవై డెబ్బై రోజుల పంటలలో, డెబ్బై లేదా డెబ్బై ఐదు రోజుల పంటలలో నల్లి ముడత బ్లాక్ టిప్స్ అటాక్ కనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఎక్స్పోనస్ బిఎస్ఎఫ్ వారి ఎక్స్పోనస్లో దొంగవి కూడా తయారవుతూ ఉన్నాయి కాబట్టి చూసి జాగ్రత్తగా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి తీసుకోండి. ఎక్స్పోనస్, ఈ ఎక్స్పోనస్లో మనకు అందరికీ తెలిసిన విషయమే, ఆ బ్రోఫ్లనడైల్ త్రీ హండ్రెడ్ అంటే ఇది వచ్చేసరికి దీంట్లో ఏదైనా ఫంగిసైడ్ కానీ లేదా ఏదైనా న్యూట్రిన్స్ కానీ కలుపుకోండి ఎక్స్పోనస్లో. ఇది మనకు ఐదో స్ప్రేగా చెప్తా ఉన్నాను. నెక్స్ట్ ఇంకా మీకు వైరస్ కంట్రోల్ కాలే, ఇంకా హెవీగా అవుతా ఉన్నవి. లాస్ట్ ఇయర్ మనం చెప్పుకున్నాము వైరస్ కంట్రోల్ చేసే మందు ఏంటంటే రోన్ఫెన్ అండ్ పోలీస్. అగ్రో సైన్స్ వాళ్ళది రోన్ఫెన్ లాస్ట్ ఇయర్ మనం స్ప్రే చేయించాము. వైరస్ నాకు కంట్రోల్ కాలే, చేయి జారిపోయింది అనుకున్న సమయంలో అరవై నుంచి డెబ్బై రోజుల పంటలలో ఇప్పుడే ఇస్తూ ఉన్నారు. చిన్న మొక్కలకి హెవీ డోస్ అందియవద్దు. ఫెర్టిలైజర్ షాప్ వాళ్ళు అందిస్తూ ఉన్నారు కాబట్టి మీరైతే స్ప్రే చేయొద్దు. నేను చెప్పింది అట్లీస్ట్ అవి స్ప్రే చేయండి. అంతగా కంట్రోల్ కాకపోతే లాస్ట్లో ఇది దీన్ని ట్రై చేయండి. ఇందులో ఉండే టెక్నికల్ రోన్ఫెన్లో pyriproxyfen eight percent, difenthiron five percent, dinotefuran eighteen percent, ముడత, దోమ, పురుగు. సో దీంతో police imidacloprid and fipronil forty forty imidacloprid forty and fipronil forty ఇవి ఉంటవి. సో నేను చెప్పే మందులు వచ్చేసరికి ఇవి. ఇంకా మీకు మధ్య మధ్యలో కొన్ని ఆర్గానిక్స్ కూడా నేను వాడతా అని చెప్పి తీసుకొచ్చాను. నేనైతే వాడదామని తీసుకొచ్చాను. లాస్ట్లో వచ్చేసరికి మనకు అగ్రిషైన్ వారి వీరోకిల్ వీరోకిల్ ట్వంటీ త్రీ, ఇది వైరస్కి స్పెషల్గా సంబంధించింది. వీరోకిల్ ట్వంటీ త్రీ ఇది నేను స్ప్రే చేద్దామని మధ్య మధ్యలో ఆర్గానిక్ యూజ్ చేద్దామని నేనైతే తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ శౌర్య అగ్రిటెక్ వాళ్ళది గార్డియన్ వి. సో ఇది virus control with advanced genetic technology, pure organic, hundred percent organic అండి గార్డియన్ అనేది. అలాగే వీరోకిల్ ట్వంటీ త్రీ, ఇవి రెండు కూడా ఎక్కడ దొరుకుతుంది ఏంటిది అనేది నేనైతే తెచ్చుకున్న స్ప్రే చేద్దామని. దయచేసి నాకు వచ్చే ఫోన్స్ కాల్స్, విపరీతమైన ఫోన్స్ కాల్స్ వస్తూ ఉన్నవి, నన్ను డిస్టర్బ్ చేయొద్దు. ఎందుకంటే ప్రతి ఫోన్ కాల్ లిఫ్ట్ చేసి ఆన్సర్ ఇవ్వాలంటే నాకు కూడా ఒక ఓపిక, సమయము, అలాగే కొంచెం నా ఆరోగ్యమే కొంచెం బాగుండట్లే కాబట్టి రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రశాంత్ అన్న మీరు చెప్పే ప్రతి ఎపిసోడ్ కానీ ప్రతి మందులు కానీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇచ్చే చెప్తా ఉన్నారు. సో నేను రైతుల కోసం కష్టపడతా ఉన్నా. ఇది మా యొక్క మిరప తోట కనిపిస్తూ ఉన్నది కదా, గుట్ట, అలాగే వాటర్ ట్యాంక్ అనేది ఆ చెట్ట కిందలో ఏదో కనిపిస్తలేదు అనుకుంటా. ఇది మా యొక్క మిరప తోట. నేను లేటుగా వేసిన, అలాగే పేపర్ మీద వేసిన తోటలు చాలా బాగున్నవి. చివరి దుక్కిలో వేసుకోవాల్సిన కాంప్లెక్స్ వచ్చేసరికి చివరి పాటు చేసుకుంటారు కదా, పద్నాలుగు ముప్పై ఐదు, పది ఇరవై ఆరు, అలాగే మూడు పంతొమ్మిదిలు. నెక్స్ట్ వచ్చేసరికి ఆ F twenty formula number twenty ఇట్లాంటి వేసుకోండి చివరి దుక్కిలో. తర్వాత కాల్షియం కట్టలు అట్లాంటివి అందించండి. ఫంగిసైడ్ కొరకు వచ్చేసరికి బిఎస్ఎఫ్ క్యాబ్రోటాపు, బిఎస్ఎఫ్ మెటారామ్ పాలిరాము, అలాగే నాటివో బేయర్ వాళ్ళది. నెక్స్ట్ ఇట్లాంటి ఫంగిసైడ్ ఏదైనా ఉంటే కొమ్మ కుళ్ళుడు వచ్చినప్పుడు అవి స్ప్రే చేసుకోండి, సరిపోతవి. ఈ ఆరు ఆరు మందులు కూడా ఆరు సార్లు స్ప్రే చేసుకుంటే ఆరు ఐదులు ముప్పై ఐదు, సో నలభై రోజులు కవర్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. నలభై రోజులకి కాపాడుకోవాల్సిన మందులు అయితే నేనైతే ఈ వీడియోలో మీకు తెలియజేశాను. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేయండి, తోటి రైతులను షేర్ చేయండి. సో బాయ్, ధన్యవాదాలు.